మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పద్దెనిమిదిన చేపట్టనున్న ధర్నాను జయప్రదం చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పాసం వెంకటేష్ పిలుపునిచ్చారు. సిపిఐ పార్టీ అనుబంధ విద్యార్థి సంస్థ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శనివారం గాంధీనగర్లోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పాసం వెంకటేష్ మాట్లాడుతూ పీపీపీ విధానంతో వైద్య విద్యను ప్రైవేటీకరణ చేయటం పేద మధ్యతరగతి విద్యార్థులకు తీరని లోటని అన్నారు. కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ ఐదు వందల తొంభైని తీసుకువచ్చి మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తోందని విమర్శించారు. గత ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వైద్య కళాశాలలు తీసుకొచ్చి పూర్తిగా ప్రభుత్వం ఆధీనంలో నడిపేందుకు సిద్ధంగా ఉన్న తరుణంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తోందని, దీనిని ఏఐఎస్ఎఫ్ పూర్తిగా ఖండిస్తోందని తెలియజేశారు. జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది తీసుకొచ్చి సెల్ఫ్ ఫైనాన్స్ ద్వారా ఆయా కళాశాలల్లో సీట్లు భర్తీకి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని గుర్తు చేశారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పద్దెనిమిదిన ధర్నా చేపడుతున్నట్లు తెలిపారు. ధర్నాను జయప్రదం చేయాలని ఏఐఎస్ఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షుడు గండు శివ కోరారు. పీపీపీ విధానంతో ప్రభుత్వ భూములు, భవనాలు, వస్తువులు, కాలేజీలు అరవై ఏళ్ల పాటు ప్రైవేటు వ్యక్తులకు హస్తగతం అవుతున్నాయని విమర్శించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారంలోకి వచ్చాక కేవలం వంద రోజుల్లోనే విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. రెండేళ్లు అవుతున్నా ఇప్పటి వరకు ఏమీ చేయలేదని మండిపడ్డారు. సిపిఐ పార్టీ tenali పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా నిరసన జరుగుతుందని తెలిపారు. ఏఐఎస్ఎఫ్ tenali పట్టణ కార్యదర్శి చెన్నూరు సాయి, ఉపాధ్యక్షుడు కోట్లు, సహాయ కార్యదర్శి రవి, ఏఐఎస్ఎఫ్ నాయకులు మణి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని, అదేవిధంగా పీజీ చదువుతున్న విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయాలని, అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కళాశాలలు తెచ్చి ఐదు ప్రారంభించారో, అప్పుడు ఉన్న ప్ర ప్రతిపక్షంలో ఉన్న నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసేటప్పుడు ఏదైతే మరి ఆ రోజు ఆ రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అమ్ముకున్నారో ఆ ప్రభుత్వం మేము జీవో నెంబర్ మేము వచ్చిన వంద రోజుల్లోనే జీవో నెంబర్ డెబ్బై నూట ఏడుని నూట ఎనిమిదిని రద్దు చేసి పూర్తిగా మెడికల్ విద్యార్థులకు పూర్తి స్థాయిలో మేము ఫ్రీగా మెడికల్ విద్యను అందిస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి మా తల్లిదండ్రుల చేత మా విద్యార్థుల చేత ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చినాక ఏదైతే గత నెలలో క్యాబినెట్ మీటింగ్లో మరి మేము ఈ పీపీపీ విధానం పబ్లిక్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని తెచ్చి ఏదైతే మరి మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతామని నిర్ణయం తీసుకున్నారో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి.
సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే కలెక్టరేట్లు ఉన్నాయో అక్కడ ధర్నా కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో మెడికల్ విద్యను వ్యాపారం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలకి దృష్టి తీసుకెళ్లాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క సామాన్యుడు, కార్యకర్తలు, పేద విద్యార్థులు, యువజనులు, మేధావులు అందరూ ఈ పద్దెనిమిదో తారీఖు ఏదైతే ధర్నా నిరసన కార్యక్రమాలని జయప్రదం చేయవలసిందిగా tenali నియోజకవర్గ సమితి పక్షాన కోరుకుంటా ఉన్నాం.
నాణ్యమైన విద్య వైద్య అందించాలంటే కేవలం మెరిట్ ఉన్న విద్యార్థులు మాత్రమే చదువుకుంటే అవి నాణ్యమైన వైద్య విద్యను అందించే ప్రసక్తి ఉంటుంది. కానీ ఈ కన్వీనర్ కోటా కింద కొన్ని వందల లక్షల కోట్లకి ఈ వైద్య విద్య సీట్లు అమ్ముకునే ప్రయత్నం ఈ గవర్నమెంట్ చేస్తూ ఉంది. కాబట్టి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కళాశాల దగ్గర, అదేవిధంగా కలెక్టరేట్ల దగ్గర అఖిల భారత విద్యార్థి సమైక్య, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు చేపడతా ఉన్నాం. దీంట్లో తల్లిదండ్రులు, విద్యార్థులు, మేధావులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా.